సగరుల చరిత తెలుసుకో సద్గురులారా సవ్యసాచిగా వెలిగినొల్లురా. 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 సూర్యవంశము రాజుగారు సురగోలలో వెలిగినారు. సూర్యవంశము రాజుగారు సురగోలలో వెలిగినారు. దశరథుని పూర్వీకులు దశ దిశలో తెలిసినారు. సగరుల చరిత తెలుసుకో సద్గురులారా సవ్యసాచిగా వెలిగినొల్లురా. సత్యకాలం రాజుగారు సగర చక్రవర్తి గారు. సత్యకాలం రాజుగారు సగర చక్రవర్తి గారు ఇద్దరు భార్యల ముద్దుల మొగుడు ఇలా వెల్పగా నిలిచిన జ్ఞానిగా వెలిగినారు. సగరుల చరిత తెలుసుకో సద్గురులారా సవ్యసాచిగా వెలిగినొల్లురా. సగరుల చరిత తెలుసుకో సద్గురులారా సవ్యసాచిగా వెలిగినొల్లురా. కేశిని సుమతిలు సగరుని భార్యలు. కేశిని సుమతిలు సగరుని భార్యలు. కేశినికి అసమంజసుడు కుమారుడు కలిగినారు. సుమతికి 60,000 మంది కుమారులు ఉన్నారు. సగరుల చరిత తెలుసుకో సద్గురులారా సవ్యసాచిగా వెలిగినొల్లురా. సగరుల చరిత తెలుసుకో సద్గురులారా సవ్యసాచిగా వెలిగినొల్లురా. అసమంజసుడు కొడుకుర అంశుమంతుడు బుద్ధిశాలి. అసమంజసుడు కొడుకుర అంశుమంతుడు బుద్ధిశాలి. అంశుమంతుని కొడుకుర దిలీపుడు దివ్య దృష్టి ఉన్నవాడు. సగరుల చరిత తెలుసుకో సద్గురులారా సవ్యసాచిగా వెలిగినొల్లురా. సగరుల చరిత తెలుసుకో సద్గురులారా.